అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేని వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వినాయక చవితి పండుగ నిర్వహణకు కూడా ఇబ్బందులు తప్పటం లేదు. వర్షాలు జనజీవనంపై ప్రభావం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
గుంటూరు జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా గుంటూరు నగరంలో చూసుకుంటే ఇవాళ తెల్లవారుజాము నుంచి కూడా వర్షం కురుస్తూనే ఉంది. నిన్న సాయంత్రం చిన్నపాటి జల్లులు కురిసినప్పటికీ కూడా పెద్ద వర్షం అయితే లేదు. కానీ ఇవాళ తెల్లవారుజాము నుంచి కూడా పెద్ద వర్షం కురుస్తూనే ఉంది. అది కూడా ఆగకుండా కురుస్తుండడంతో పండుగ పూట బయటకు రావడానికి కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆ విక్రయించుకునే వారు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే వర్షంలోనే వాటిని విక్రయించుకోవాల్సి రావడము, సరైనటువంటి కస్టమర్లు కూడా సరిగ్గా రాకపోవడంతో చాలా మంది కూడా ఆ సరుకును కొన్ని కొన్ని చోట్ల వదిలేసి వెళ్తున్నటువంటి పరిస్థితి.
కోసం వచ్చామండి. పూల సంవత్సరం వానబడి పూలు కొనలా, అసలు పూలు చెడిపోతున్నాయి, కొనకుండా పోతున్నారు జనం. మేము కింటన్నర తెచ్చాం, కింటన్నర తెస్తే ఈ ఒక బుట్ట వచ్చి బుట్ట వచ్చి వేసాం, ఊరుగా దండకి ఇచ్చేసాం.
ఎలక్కాయలు, మారేడుకాయలు, నారింజకాయలు, సీతాఫలాలు అవి తీసుకొచ్చాం. మొక్కజొన్న కండలు, జాంకాయలు తెచ్చాం. వ్యాపారం లేదు, బాగా నష్టపోయామండి. ఇలా వర్షం వల్ల బేరం లేదు.
మనం ప్రస్తుతం గుంటూరు నగరంలో నుండి మూడు వంతెనల సెంటర్ వద్ద ఉన్నాము. ఇక్కడ ఇటీవల కాలంలో దాన్ని ఈ వంతెన మూడు వంతెనల దాన్ని మొత్తం ఆధునీకరించి ఆ వర్షపు నీరు అంతా కూడా పోయేందుకు వీలుగా కూడా ఏర్పాటు చేశారు. అయితే పూర్తి స్థాయిలో అది ఆ చేసిన పనులు అయితే ఫలితాన్ని ఇవ్వటం లేదు. ఎందుకంటే ఆ పనులు ఇంకా పూర్తి కాలేదని చెప్పేసి నగరపాలక సంస్థ అధికారులు చెప్తున్నారు. ఈ కారణంగా కొంత గతంతో పోలిస్తే నీటి నీటి లోతు కొంత తగ్గినప్పటికీ కూడా నీటి నిలబడడం అయితే అలాగే కొనసాగుతుంది. ఈ కారణంగా ఈ మూడొంతుల కింద నుంచి వచ్చేటువంటి వాహనదారులు అయితే తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇలా వాహనాలన్నీ కూడా మధ్యలో నీళ్ళలో ఆగిపోవడంతో వాటిని నెట్టుకుంటూ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది కొంత ఇబ్బందిగా ఉందని చెప్పేసి వాహనదారులు చెప్తున్నారు. అంటే ఏమైందండి?
ఆగిపోయింది మధ్యలోకి వచ్చేసరికి. బాగా ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, దాని దెబ్బకి ఆగిపోయింది బండి. ప్రతిరోజు వర్షం పడినప్పుడల్లా వస్తుంది, అంతే ఉంది, ఉపయోగం లేదు. వర్షం పడిన నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి.
ఇబ్బందేనండి. ఇప్పుడు బాగా ఒక నయంగానే, ఇంతకు ముందు బాగా ఇబ్బంది ఉంది, ఇప్పుడు పర్లే కొద్దిగా ఒక రకంగా బాగానే ఉంటుంది. మరి వర్షం పడితే అది కూడా ఆగకుండా చేయండి. ఇక.
వచ్చిన చెత్త అంతా తీసేసి ఒక పక్కన వేయమన్నారు. ఎందుకనంటే బాగా కాలువలో నుంచి చెత్త వస్తుంది. చెత్త వచ్చి బ్లాక్ అయిపోయి మెస్సులు పెట్టారు. మెస్సులు చుట్టుకుని బ్లాక్ అయిపోయి అంతా ఆగిపోతుంది. అది చెత్త అంతా తీస్తేనే తప్పితే ఇంకా అది క్లియర్ అవ్వదు. ఇక్కడ రెండు తూములు ఉన్నాయి, అక్కడ రెండు తూములు ఉన్నాయి, మొత్తం నాలుగు ఆరు దాకా ఉన్నాయి. ఆరాటి కాడ చెత్త బొత్త మొత్తం ఉన్నది మొత్తం తీసేసి పక్కనేసేయమన్నారు.
నగరంలో కీలకంగా ఉన్నటువంటి శంకర విలాస్ వంతెనను కూడా కూల్చివేశారు. అక్కడ కొత్త వంతెన నిర్మాణం కోసం. దీంతో వాహనదారులందరూ కూడా పాత గుంటూరు కొత్త గుంటూరు మధ్య రాకపోకలు సాగించాలంటే ఈ మూడొంతులు కానీ లేకపోతే కలెక్టరేట్ వద్ద ఉన్నటువంటి ఫ్లైఓవర్, ఈ రెండింటి మాత్రమే వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఆ రెండు మార్గాలు కూడా పూర్తిగా కొంత ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి వర్షం పడినప్పుడల్లా కూడా. ఎందుకంటే కంకరగుంట వద్ద అండర్ పాస్ కూడా నీళ్లు చేరుతాయి కాబట్టి అక్కడ కూడా వాహన వాహనాలు వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. ఇప్పుడు ఈ మూడొంతుల దగ్గర కూడా కొంత పనులన్నీ కూడా పూర్తి కాని కారణంగా కూడా ఇక్కడ కూడా వాహనదారులు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఈ పరిస్థితిని చక్కదిద్దాలని చెప్పేసి కూడా నగరవాసులు కావచ్చు, లేకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాహనదారులు కోరుతూ ఉన్నారు. ఇక ఈ వర్షం కారణంగా గుంటూరు శివార్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు కూడా కొంత జలమయ్యాయి. కొన్ని చోట్లయితే ఇళ్లలో కూడా నీళ్లు వచ్చాయి. ఎందుకంటే వరుసగా ఈ వర్షం కురుస్తూనే ఉండడంతో ఆ నీళ్ళన్నీ కూడా మురుగునీరు కావచ్చు, అయితే వర్షం నీరు కావచ్చు, అంతా కలిసి ఆ కాలనీల్లో కూడా లోతట్టు ప్రాంతాల్లో వచ్చిన కారణంగా ప్రజలు కూడా ఈ వినాయక చవితి కూడా జర జరపలేనటువంటి ఒక పరిస్థితి కొన్ని ప్రాంతాల్లో మనకు కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, గుంటూరు.